హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీకు ఒక ఈరోజు వంటింటి చిట్కా చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే, ఇదిగోండి, మనం చాలామంది పప్పులు అవి వన్ ఇయర్కి సరిపడా కొనేసుకుంటారు. కొంతమంది సిక్స్ మంత్స్కి కొంటారు, కొంతమంది త్రీ మంత్స్ కొంటారు, కొంతమంది మంత్లీ మంత్లీ కొంటారు. ఏవైనా మనం కొన్న తర్వాత ఎండలో పెట్టుకుంటాం కదండి. ఆ ఎండలో పెట్టుకునేవి ఏంటంటే, మనం ఎప్పుడైనా సరే ఎండలో పెట్టేది అమావాస్య ముందండి. అంటే పౌర్ణమి అయిన తర్వాత ఒక టూ డేస్ త్రీ డేస్ తర్వాత అమావాస్య వరకు ఒక టెన్ డేస్ పెట్టుకోవచ్చండి. అమావాస్య ముందు రోజు వరకు కూడా ఎండబెట్టుకోవచ్చు. ఇదిగోండి, అలా ఎండబెట్టుకోవడం వల్ల ఏంటంటే పాడైపోకుండా ఉంటాయంటండి. నాకు ఈ విషయం తెలియదండి చాలా వరకు. ఎప్పుడంటే అప్పుడు ఎండబెట్టేసేదాన్ని, తొందరగా పాడైపోతున్నాయి ఏంటంటే వేరే వాళ్ళు ఎవరు అన్నారు, అమావాస్య ముందు ఎండలో పెట్టుకోవాలండి, అప్పుడైతేనే బాగుంటాయి మనకి. మనం ఎప్పుడంటే అప్పుడు పౌర్ణమి పౌర్ణమి ముందు అవి పెట్టుకుంటే పాడైపోతాయండి, పురుగు పట్టేస్తాయి అనేసి అన్నారు. అందు గురించి ఇగోండి వడియాలు అవి మాకు పది రోజుల నుంచి వర్షాలండి, ఈరోజే ఎండ వచ్చింది. అందు గురించి ఇంకా అమావాస్య ఇంకా రెండు రోజులు ఉంది కదా అని ఈరోజు ఎండలో పెట్టానండి. మనం పప్పుల డబ్బాలు కూడా క్లీన్ చేసుకోవడం కూడా అమావాస్య ముందే కడుక్కుని ఎండలో పెట్టుకుని బాగా ఎండిన తర్వాత వాటిలో మళ్ళీ పప్పులు పోసుకుంటూ ఉంటే అవి తొందరగా పాడైపోకుండా ఉంటాయంటండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా పెట్టాలి అనుకుంటే క్యాలెండర్లో అమావాస్య ఎప్పుడో చూడండి. అమావాస్య ఇంకా టూ డేస్ ఉందనగా త్రీ డేస్ ఉందనగా పెట్టుకుంటే మనకి అవి పాడైపోకుండా ఉంటాయంటే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో చూసి లైక్ కొట్టండి. చూస్తున్నారు కానీ లైక్లు కొట్టట్లేదు, లైక్ కొట్టండి friends please. Thank you, thank you for watching.